Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
అందరికీ నమస్కారం. దాదాపు నాలుగు నెలల వ్యవధి తర్వాత ఎస్కోటకి ఈరోజు పర్యటన నిమిత్తం ఎస్కోట నియోజకవర్గానికి రావటం జరిగింది. అసెంబ్లీ నియోజకవర్గానికి. ఎస్కోట నియోజకవర్గంలో నేను అన్ని మండలాల్లో కూడా గతంలో పర్యటించడం జరిగింది. ఇక్కడ స్థానిక సమస్యలపై మరి స్థానికులతో, మా పార్టీ నాయకులతో చర్చించడం జరిగింది. ఎన్నికలకు కొద్ది నెలల ముందు నేను ఇక్కడ ఎంపీ ల్యాడ్స్, నా ఎంపీ ల్యాడ్స్ నిధుల నుంచి ప్రతి గ్రామంలో, ఎస్కోట అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో సోలార్ స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు చేసే విధంగా నిధుల్ని మంజూరు చేయటం జరిగింది. ఎన్నికల ముందే వాటిని ఏర్పాటు చేసే ప్రక్రియ కూడా ప్రారంభమైంది. అది దాదాపుగా నూట పన్నెండు గ్రామాల్లో ఎస్కోట నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో, అలాగే జామి మండలంలో ఎస్కోట నియోజకవర్గంలో ఉన్నటువంటి భాగంలో నూట పన్నెండు గ్రామాల్లో. సో అది కాకపోతే ఎన్నికల సమయంలో కోడ్ నిర్వహణ ఉన్న సందర్భంలో ఇక్కడ నేను రాలేదు ఆ సమయంలో. సో ఇప్పుడు వచ్చి ఒకసారి ఆ పనులన్నీ పరిశీలించడం కోసం, ఏ మేరకు అవి ఉపయోగకరంగా ఉన్నాయో తెలుసుకోవటం కోసం ఈరోజు పర్యటన నిమిత్తం రావటం జరిగింది. ఇక్కడ అనేక సమస్యలన్నీ పరిష్కరించే ప్రయత్నం చేయటం జరిగింది. అందులో ఒకటి ఎస్కోటలో ఒక మన ఎక్స్ప్రెస్ ఏదైతే కిరండోల్ ఎక్స్ప్రెస్ వైజాగ్ నుంచి వెళ్తుంది, అక్కడ మనకు స్టాప్ లేదు అన్నది ఇక్కడ స్థానికులు, ముఖ్యంగా మీడియా ప్రతినిధులు కూడా నాకు చెప్పినటువంటి అంశం నేపథ్యంలో ప్రయత్నం చేయగా అది కిరండోల్ ఎక్స్ప్రెస్కి ఇక్కడ ఏర్పాటు స్టాప్ ఏర్పాటు చేయటం జరిగింది. అది బహుశా రెండో రైలు, ఇక్కడ ఒక్క రైలు మాత్రమే, ఇంతకుముందు ప్యాసింజర్ ఒకటి మాత్రమే ఈ స్టేషన్ నుంచి వెళ్ళేది. అలాగే కొత్త వలసని మరి అమృత్ భారత్ రైల్వే స్టేషన్స్ అనేటువంటి మోదీ గారు పెట్టిన ప్రవేశపెట్టిన పథకంలో భాగంగా అభివృద్ధి చేయటం జరుగుతోంది.